ఓం నమో వెంకటేశాయ నమః. SapthaShanivaravratham ఈ మధ్య వినే ఉంటారండి. ఏడు శనివారాల వ్రతము ఇది చేసుకుంటే చాలా మంచిగా ఉంటుందండి. మనం మన మీద మన కర్మ యొక్క శని మీ శని యొక్క ప్రభావం మన మీద ఉన్నది కొంచెమైనా తగ్గుతుంది అనేది ఒక నమ్మకం అన్నమాట. సో ఏడుకొండల వాడికి నమస్కరించుకొని పూజ చేసుకుంటే శనీశ్వరుడు కూడా కొంచెం కూల్ అవుతాడు. సో దానికి కావాల్సినవి నువ్వుల ఉండలండి, నువ్వులు బెల్లం కలిపిన ఉండలు. అయితే దీపాలు మాత్రము బియ్యం పిండితో చేసుకున్న దీపాలు. అవి ఎలా చేయాలో చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ బియ్యం పిండి తీసుకోవాలి, దాంట్లో కొంచెం బెల్లం కలపాలి. బియ్యం పిండి, బెల్లము, పాలు పోయాలి కొద్దిగా, అలాగే ఆవు నెయ్యి. సో బియ్యం పిండి, బెల్లము, పాలు, ఆవు నెయ్యి పోసి మిక్స్ చేసుకున్నాను. మిక్స్ చేసుకొని దాన్ని ముద్దగా చుట్టేసేయాలి. మొత్తం బెల్లం మొత్తం కరిగిన దాకా బాగా మిక్స్ చేసుకోండి, కలపండి. బాగా కలిపిన తర్వాత పెద్ద పెద్ద ఉండని చేసుకోండి. బియ్యం పిండి, పాలు, బెల్లం, ఆవు నెయ్యి కలుపుకోవాలి. సో పూజకు కావాల్సిన సామాగ్రి మళ్ళీ ఒకసారి చూసుకుందామండి. ఎక్కువ ఖర్చు ఏమి ఉండదు. పసుపు, కుంకుమ, అక్షింతలు, తమలపాకులు, అరటిపళ్ళు, నువ్వు నువ్వుల నూనె, దీపపు కుందులు, అలాగే ఒత్తులు, కర్పూరము. ఇవి ఎక్కువ ఎక్కువ ఖర్చు ఉండదండి. సో ఇదిగోండి దీపాలు. దీపాలు పెట్టడానికి దీ బియ్యపు పిండితో చేసిన దీపాలండి. సో ఇలా ఏడు ఉండలుగా చేసుకున్నాను. సర్కిల్ సర్కిల్స్గా చేసుకొని ఏడు ఉండలు చేసి వాటిని మళ్ళీ దీపాల్లాగా బియ్యం పిండి దీపాల్లాగా చేసుకోవాలన్నమాట. ఇదిగో ఇలా మీకు కుదిరితే కనుక చిన్న గ్లాస్ లాంటిది ఏదైనా ఉంటే దాంట్లో పెట్టి కొంచెం ఇలా చేసుకుంటే వచ్చేస్తుంది. నేనైతే చేతితోనే చేశానండి. సో ఇది దీపాలు చేసే విధానం అన్నమాట. అయితే ఈ దీపాలకి బొట్లు పెట్టుకోవడం మనకు అందరికీ తెలుసు, ఏ పూజ చేసినా బొట్లు పెట్టకుండా చేయమని. సో అయితే ఈ దీపాలకి నేను పసుపు కుంకుమలతో నామాలు, ఎందుకంటే ఏడుకొండల వాడికి కాబట్టి నామాలు మూడు నామాలుగా చుట్టాను. మూడు మూడు నామాలు అన్నిటికీ పెట్టాను. అలాగే పైన కూడా గంధము కుంకుమ బొట్లు పెట్టానండి. సో ఏడుకొండల వాడి పటం కావాలి ముఖ్యంగా మనకి ఈ పూజకి. ఏడుకొండల వాడి పటము అలివేలు మంగమ్మ పద్మావతి సమేతంగా, అంటే లక్ష్మీదేవి అలివేలు మంగమ్మ ఉన్న పటము, ముగ్గురు కలిసి ఉన్న పటం ఉంటే మరీ మంచిది. సో ఆయన పటం తీసుకోవాలి, ఆయనకు కావాల్సిన పువ్వులు సమర్పించాలి. ఇలా నేనైతే ఇలా చేసుకున్నాను సింపుల్గా. సో ఇదండి దీపాలు పెట్టుకునే విధానము. నేనైతే తమలపాకులు తీసుకున్నాను. తమలపాకులు మీకు తెలుసు కదండి, ఎప్పుడైనా సరే ఇత్తడి ప్లేటు యూస్ చేసుకోవాలి. ఇత్తడి ప్లేట్లు తీసుకొని బొట్లు మామూలు బొట్లైనా పెట్టుకోవచ్చు, స్వస్తికి రాసుకోవచ్చు, ఏదో విధంగా వాటికి బొట్లు పెట్టుకోండి. గంధము కుంకుమతో బొట్లు పెట్టాను. బొట్లు పెట్టిన తర్వాత వాటి మీద తమలపాకులు ఏడు తమలపాకులు తీసుకున్నాను. ఆ తమలపాకులకు కూడా గంధము కుంకుమ బొట్లు పెట్టానండి.
ఆ బొట్లు పెట్టిన తర్వాత ఇదిగోండి ఈ సప్త శని శని పూజ కోసం వాడుతున్న దీపాలు, ఏడు దీపాలండి. నేను ఏడు దీపాలు తీసుకున్నాను. ఏడు దీపాలలో నువ్వుల నూనెను పోసి వత్తులు వేసి ఇలా దీపాలు వెలిగించుకుంటున్నాను. సో కొంతమంది రెండు దీపాలు పెడుతున్నారు, కొంతమంది ఒక దీపం పెడుతున్నారు. ఏడు వారాలు కదా, ఒక్కొక్క దీపం ఏడు వారాలు పెట్టుకుంటే సరిపోతుంది అని కాదండి. ఏడు శనివారాలు కూడా ఏడేసి దీపాలు పెట్టాలి. ఎందుకంటే సప్త శనివారము అంటేనే ఆ పేరులో ఉంది ఏడు అని. సో మనం ఏది చేసినా కూడా ఏడు దీపాలు, ఏడు నైవేద్యాలు, అంటే ఏ రకాల పళ్ళు పెట్టినా ఏడు పళ్ళు, ఏ రకంగా లడ్లు కానీ ఇంకే నైవేద్యం పెట్టినా ఏడు ఏడు పెట్టేటట్టుగా చూసుకోండి. సో నేను ఈ రకంగా చేసుకున్నాను. నా దగ్గర ఏనుగు బొమ్మలు ఉన్నాయి, సో ఏనుగు బొమ్మలు పెట్టుకున్నాను. మీ మీ ఇష్టాన్ని బట్టి మీరు డెకరేట్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుందండి. ఏ పూజకైనా నేను ఇంతకుముందు కూడా చెప్పాను, ఏ పూజకైనా డెకరేషన్ కంపల్సరీ కాదండి. అలంకారము మనకున్న సమయాన్ని బట్టి మన ఓపికని బట్టి చేసుకోవాలి. సో నేను సప్త శనివార వ్రతంలో ఏడు దీపాలతో, పిండి దీపాలతో పాటు అమ్మవారికి ఇష్టమైన తమలపాకు దీపం కూడా పెట్టుకున్నానండి. తమలపాకు దీపం ఎలా పెట్టాలో నేను ఇంకో వీడియో చేసి చూపిస్తాను. ఇప్పటికైతే SapthaShanivaravratham ఈ రకంగా చేసుకున్నాను. ఈ శనివార దీపం పూజ గురించి ఇంకా డీటెయిల్స్ కావాలంటే నేను మళ్ళీ మీకు వీడియో పెడతానండి. నా దగ్గర అమ్మవారి దీపం కుందు ఉంది, అది పెట్టాను. ఎందుకంటే లక్ష్మీదేవి అయ్యవారు ఎక్కడుంటే లక్ష్మీదేవి అక్కడ ఉంటారు. మీకు ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, మనం ఎప్పుడు ఏ దేవుని పూజిస్తే ఆ దేవుడు పార్ట్నర్ని, అంటే లక్ష్మీదేవి అయితే విష్ణుమూర్తిని గుర్తు గుర్తుంచుకోవాలి, విష్ణుమూర్తి అయితే లక్ష్మీదేవిని గుర్తుంచుకోవాలి. గణపతి పూజ మర్చిపోకండి. ఏ పూజ చేసినా గణపతి పూజ చేయాలని మాత్రం గుర్తు చేయక్కర్లేదండి, అందుకే నేను ప్రత్యేకించి చెప్పలేదు. అయితే కనక మహాలక్ష్మి అమ్మవారి కుందు, దీపపు కుందు ఉంది, అది వెలిగించుకున్నాను. మీ మీ వీలుని బట్టి మీరు వెలిగించుకోండి. ముఖ్యమైతే మాత్రం బియ్యం పిండి దీపాలండి, ఏడు దీపాలు. నైవేద్యం మీ మీ రక్ మీ ఇష్టాన్ని బట్టి మీరు పెట్టుకోండి. నేనైతే నువ్వుల ఉండలు ఏడు లడ్డులు పెట్టాను, అలాగే తాంబూలం ఇచ్చాను. అది మన మన ఇష్టాన్ని బట్టి పెట్టుకోవచ్చు, వారం వారం ఒక్కొక్క రకంగా పెట్టుకోవచ్చు అండి. సో కలశం అనేది మన మన ఇష్టాన్ని బట్టి, అంటే మీకు ఇష్టం ఉండి పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోండి, లేదు అంటే లేదు, కంపల్సరీ కాదండి. నన్ను నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసుకోండి. Thank you.